A hi, first of all అందరికీ హ్యాపీ క్రిస్మస్ అండి. మేము నైట్ కల్వరి టెంపుల్కి వెళ్ళామన్నమాట. ఫెస్టివల్ బిఫోర్ అంటే ఫెస్టివల్ మార్నింగ్ అనగా నైట్ వెళ్ళాము 10 o'clock అలాగా. సో ఇలా ఉందన్నమాట. ముందర అందరూ వస్తున్నారు, ఇప్పుడిప్పుడే వస్తున్నారు అనమాట అందరూ.
పొలము
సో పొలమో బేకర్స్ ఇక్కడ స్టార్టింగ్ నుంచి లాస్ట్ వరకు ప్రేయర్సే అండి. ప్రేయర్స్ హాల్స్ అన్నమాట, బుక్ సెంటర్స్ అన్నమాట. ఇక్కడ బుక్స్ అన్ని పెడతారు. సో నాకు బాగా నచ్చింది ఇక్కడ ఏంటి అంటే, ఇక్కడ మాత్రం డిస్ప్లే అదిరిపోయిందంటే అదిరిపోయింది. ఎంతసేపు అక్కడే తీస్తా ఉన్నాను. So most of the people ప్రతి ఒక్కరు ఆ డెకరేషన్ మెచ్చి ప్రతి ఒక్కరు సెల్ఫీలు దిగుతూనే దిగుతూనే ఉన్నారు అసలు.
చూడడమే ఉంది.
మేము కూడా మస్తు దిగినాం అనమాట.
ప్రతి ఒక్కరు
చాలా బాగుంది. సో చాలా మంది కూడా ప్రేయర్ కోసం చాలా మంది నైట్ నుంచి స్టార్ట్ అవుతున్నారు అనమాట. సో చూడొచ్చు మీరు, చాలా అంటే చాలా బాగుంది చర్చ్ అయితే. చర్చే అంటారులేండి. చూడండి, ఈ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ప్రేయర్స్ అన్నమాట.
అంటే పడుకోవడానికి
మొత్తం ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఆ ప్రేయర్ హాలే అన్నమాట.
ఎవరు ఉండరు కాబట్టి.
సో నడుచుకుంటా పోతున్నాం చూద్దాం అనేసి.
వాళ్ళు ఎక్కడ చెప్పేవాళ్ళు
సో వీలైతే లోపలికి కూడా వెళ్దాము అనేసి అనుకున్నా, నాకు అంత ఐడియా లేదు. ఇదిగోండి చూడండి, అలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ప్రేయర్ హాల్స్ అన్నమాట. మొత్తం హాల్సే ఉంటాయండి, ఓన్లీ ప్రేయర్ గురించి ఉంటది.
ఎనిమిది టెంపుల్ లోపల
చూడండి లోపలికి వెళ్తున్నాము. లోపలికి వెళ్తుంటే ఇదిగోండి జనాలు చూడండి వెయిట్ చేస్తున్నారు. ఎవరెవరు ప్లేసుల్లో ఆక్యుపై చేసుకున్నారు పడుకోవడానికి.
ప్రేయర్ కోసం వెయిట్.
ఎర్లీ మార్నింగ్ ప్రేయర్స్ అన్నమాట. సో అందుకనే నైట్ అందరూ వచ్చేసి ఇక్కడ స్టే చేస్తారు.
అవుతుంది.
సో చూడండి ఎంత పెద్ద హాల్స్, మొత్తం హాల్సే అండి. ఓన్లీ ప్రేయర్ ఎంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారు చూడండి వాళ్ళు ప్రేయర్కి, చాలా ఇంపార్టెన్స్ ఇస్తారు. సో గ్రీనరీ కూడా ఎంత బాగుందో, చాలా అంటే చాలా బాగుంది గ్రీనరీ.
పార్కింగ్ గ్రీనరీ.
సో ఇక్కడే హాస్పిటల్స్ కూడా ఉన్నాయి. ఇక చూడు కల్వరి టెంపుల్ హాస్పిటల్ అన్నమాట.
కల్వరి టెంపుల్ ఎమర్జెన్సీ సర్వీస్లే.
ఫార్మసీ, ఎక్స్రే మొత్తం.
ఇదేంటిది?
ఇదిగోండి ఇక్కడ పార్కింగ్ అయితే చేశారు లోపల, మేబీ స్టాఫ్ అనుకుంటా వీళ్ళు.
కల్వరి
సో కల్వరి టెంపుల్ ఎంట్రన్స్ లోపలలోనే ఇంకా లోపలికి ఇంకా ప్రేయర్స్ ఆ లోపల కూడా వెళ్ళి ప్రేయర్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ కూడా లోపల ఉన్నారనమాట. ఇది ఎంట్రన్స్, సెకండ్ ఎంట్రన్స్.
టెంపుల్
సో వీళ్ళు దూతలు అనుకుంటా సంథింగ్, అది ఏదో పెట్టారు, మనమేమనకూడదు దాని గురించి. ఇదిగోండి చూడండి ఎంత పెద్దగా ఉన్నదో, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అదంతా ప్రేయర్ హాల్ అనమాట. నాకు లోపల ఎంటర్ అవుతానే ఈ జెండా మాత్రం ఫ్లాగ్ సూపర్ అంటే సూపర్ అని నచ్చిందండి. ఇదిగో ఇక్కడ కూడా బల్బులు వేసిన ప్రతి ఒక్కటి ప్రేయర్ హాల్స్ అనమాట. చూడండి మొత్తం ప్రేయర్ హాల్స్ అండి. ఇదిగోండి కల్వరి బుక్ సెంటర్, బుక్ సెంటర్స్ ఇక్కడ అన్ని టెంట్లు వేస్తున్నారు, రెడీ చేస్తున్నారు నైట్ లో. ఇది జీసస్ గురించి, జీసస్ జీవిత చరిత్ర అనమాట. సో దీన్ని ఇలా మొత్తం చూపించారు ఇక్కడ. సో చాలా బాగుంది ఇక్కడ కూడా, చాలా అంటే చాలా బాగుంది.
చాలా బాగుంది. సో క్రిస్టియన్స్కి అయితే మొత్తం అర్థమవుతుంది. ఇక్కడ మనకు అంత ఐడియా లేదు కాబట్టి సో అంత అర్థం కావట్లేదు. సో చాలా అంటే చాలా బాగా చేశారు, మొత్తం ఐడియా అంతా బాగుందన్నమాట. సో ఇవన్నీ ప్రేయర్స్ అండి మోస్ట్ ఆఫ్ the. ఇక్కడ పార్క్ కూడా ఉంది లోపల. లోపలికి వచ్చాం కదా సెకండ్ ఎంట్రన్స్ లకి. సో ఈ లోపల ఇది పార్క్ అన్నమాట. సో పార్క్ మొత్తం ఇక్కడ టెంట్లు పాపం రెడీ చేస్తున్నారు, <laughs> టెంట్లు వేస్తున్నారు అనమాట. ఈ ఫ్లాగ్ మాత్రం జెండా అదిరిపోయింది, చాలా బాగుంది, చాలా పెద్దది చాలా బాగుంది. అందుకనే చాలా టైమ్స్ తీసా నేను. చూడండి అందరూ ఇక్కడ చూస్తూ ఉన్నారు, అక్కడ తీస్తున్నారు, ఫోటోలు తీసుకుంటున్నారు కొంతమంది. ఫ్లాగ్ బాగుంది కదా, చాలా అంటే చాలా నచ్చిందండి నాకు కూడా. <laughs> ఎంత బాగా, ఎంత పెద్దది అసలు, చాలా పెద్దది. సో నేనైతే ఎప్పుడు చూడలేదు అంత పెద్దది, దగ్గర నుంచి అయితే ఎప్పుడు చూడలేదు, ఫస్ట్ టైం అనమాట. సో అందుకని <laughs> పదే పదే తీసాను అనమాట వీడియో.
పార్క్ సూపర్ ఉంది.
భోజనం అని చెప్పింది ఎవరు ఫస్ట్?
సో ఇక్కడైతే పార్క్ అండి లోపల.
నువ్వే. ఆ.
సో కొంతమంది వెయిట్ చేస్తున్నారు పార్క్ లోపల కూడా లగేజ్ తెచ్చుకొని కూర్చొని వెయిట్ చేస్తా ఉన్నారు.
అది ఓన్లీ స్పెషల్ ఏదన్నా సండే ప్రేయర్ లేకపోతే అట్లాంటివి.
ఇదంతా మొత్తం పార్క్ లోపల కొంచెం రౌండ్ షేప్ లో ఒక పార్క్ ఉంటది అనమాట, మధ్యలో మిడిల్లో సెంటర్ లో.
పాపం భక్తులు ఎదురు చూస్తున్నారు చూడండి గైస్, ఎంత మంది అసలు ఎంత మంది వచ్చారు, ఇంకా రాలేదంట.
సో ఇక్కడ లోపల కూడా టెంట్లు వేసారు, టెంట్ల కింద అప్పుడే పడుకున్నారనమాట. చూడండి ఇక్కడ కూడా వెయిట్ చేస్తున్నారు.
సో వస్తూ ఉన్నారు, కొంతమంది సెటిల్ అయిపోయారనమాట.
ఆ బ్యాక్ సైడ్ ఉన్న బిల్డింగ్ మొత్తం ప్రేయర్ హాల్ అన్నమాట. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చాలా ఉన్నాయండి ఇక్కడ.
పడుకొని ఎర్లీ మార్నింగ్ ప్రేయర్ కోసం వెయిట్ చేస్తున్నారు వీళ్ళంతా
ఓన్లీ ప్రేయర్ హాల్స్ ఎక్కువ ప్రిపేర్ వాళ్ళు ప్రేయర్ చేస్తారు కదా, ఇంపార్టెన్స్ ఇస్తారు ప్రేయర్ కి.
కదా.
సో ఇక్కడ చీరలు కూడా ఆరబెట్టేశారు ఎవరు.
పార్క్ మొత్తం పార్క్.
ఇదన్నమాట.
ఎవరు ఈడ బట్టలు కూడా ఆరేసినారు బాబు, చీరలు ఆరేసినారు
మా హస్బెండ్ అటు తిరుక్కొని పోవాలి, ఇటు పోవడానికి అవ్వదు, వాళ్ళు పడుకున్నారు, మనం తొక్కుకొని పోకూడదు అనుకుంటా అంటే దారి ఎటు వెళ్ళాలి మళ్ళా అంత దూరం వెళ్ళాలి అనుకుంటా అంటే సో పార్క్ కూడా చూసినట్టు ఉంటది అనేసి ఇంకా నేను ఏం చేశానంటే పార్క్ మధ్యలోనే అందరూ పోతూ వస్తుంటే అలానే వెళ్ళిపోయామన్నమాట.
పార్క్.
ఇది ఆ సైడ్ మొత్తం ప్రేయర్ హాల్ అన్నమాట, చూడొచ్చు మీరు, చూడండి.
దొడలు పోతా
సో అది మొత్తం ప్రేయర్ హాల్. బల్బులు వేసారు కదా, జీరో బల్బులు, అదంతా ప్రేయర్ హాల్. ఇది మాత్రం పార్క్ అన్నమాట.
ఇది గైస్ పార్క్.
ఇది ఒక పాప వస్తుంది చూడండి. ఈ పాప ఏం చెప్తుందంటే బాబాయ్ ఫోన్ పని చేయట్లేదు ఫోటోలు తీసుకోవడానికి సో అని చెప్తా ఉంటది.
బాబాయ్ వాళ్ళ ఫోన్ రావట్లేదు.
ఇదంతా పార్క్ మధ్యలో బాగుంటది నిజంగానే.
ఆడ గేటుకి లాక్ వేసినారు, దాని అర్థం ఏంది?
వీడియో చూస్తే మనం కల్వరి టెంపుల్ చూసినట్టే అనిపిస్తుంది,
నువ్వు మరీ నువ్వు ఇండియాలో లేవు, ఫారెన్లో ఉన్నావు అనుకుంటున్నావా?
అదే అదే ఇండియాలో
ఇండియాలో ఉన్నావు.
డైరెక్ట్ వెళ్ళినట్టే అనిపిస్తుంది నాకైతే.
జనాలకు కావాలో
అంత నీట్గా
ఆ,
తెలుసుకోవాలా తెలుసు.
తీసాను.
అవును.
సో మా ఆయన అరుస్తున్న పాప పాపం చలికి. ఇది ఎంట్రన్స్ లో, మెయిన్ రోడ్ ఎంట్రన్స్ లో అన్నమాట. ఇక్కడ వాటర్ ఫాల్స్, వాటర్ కింద పడుతూ చూడండి. ఆయన ఎవరు ఇన్విటేషన్ కార్డ్ ఇచ్చారు అక్కడ. ఇక్కడ మళ్ళీ లోపల వచ్చేసి ఇదిగోండి మొత్తం డెకరేషన్ లోపల కల్వరి టెంపుల్ అనేసి ఇలా పెట్టారు. సో ఇది మొత్తం ఇది వాల్ అన్నమాట. లోపల మళ్ళీ ఎంట్రన్స్ కి హాల్. సో మొత్తం డెకరేషన్ మాత్రం అదిరిపోయిందండి, సూపర్ అంటే సూపర్ అసలు.
చాలా మంది చాలా మంది వస్తున్నారు అసలు. ఇప్పుడు మేము తొందరగా ఎర్లీగా వెళ్ళాము, ఇంకా తక్కువ మంది కనిపిస్తున్నారు. కానీ జనాలు మోస్ట్లీ ఫోటోలే తీసుకుంటారు. మేము కూడా తీసుకుంటాం.